అయింది. నాకున్నది మూడు మూడు కానీలే.
కాదు, ఇప్పుడు ఆయన రేవంత్ రెడ్డి సార్ వచ్చేసి ఎలక్షన్స్ కంటే ముందు, ముఖ్యమంత్రి కాకంటే ముందు
2 లక్షలు చేస్తా అన్నాడు, తీసుకోమంటేనే తీసుకున్నాడు.
మరి ఏమైంది, చేసిండా?
2 లక్షలు చేయలే, 6, 5, 15,000 వేస్తా అన్నాడు, 2 సార్లు ఎగబెట్టిండు.
ఏది భరోసా, రైతు భరోసా.
రైతు భరోసా ఇక ఆయన తీర్థ అంటే మొన్న 6-6 వేలు వేసిండు. ఇక అంతకుముందు 2 సార్లు ఇయ్యలే. ఇప్పుడు ఈ 2 లక్షలు ఎవ్వరికి కాలే, నాకు కాదు, 1.90 వరకు సుద్ధా కాలే. 2 లక్షలు కానేలే, నాకే కాదు, ప్రభాకర్ రెడ్డి కాలే, సెరుకు సమ్మె కాలే, ఈ ఊళ్ళో అందరూ రైతులు అనేటోళ్ళకు 1,50,000 కనుక అయింది.
1,50,000 అయింది.
2 లక్షలు ఎవ్వరికి కాలే, 2 సంవత్సరాల పైసలు రైతు బంధు ఇయ్యలే.
రైతు బంధు.
గ్యాస్ అన్నాడు, గ్యాస్ బరాబరే తీసుకుంటారు, గ్యాస్ మాఫీ లేనే లేదు. కరెంటు బిల్లు అన్నాడు, ఎవరికో కొందరికి అయింది, మరి ఇప్పుడైతే కొందరికి కాలే, మాకు సుద్ధ కాదు. నేను చూస్తే గ్యాస్ బరాబరే కడతాను.
అదే ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ ఏదైతే ఉన్నదో, నిన్న మొన్న వాళ్ళు కాంగ్రెస్ నాయకులు, చిగురుమామిడి కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో అందరికీ 2 లక్షల రుణమాఫీ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి అని అంటుంది.
చేయలే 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 చేయలే, కాదు కాదు.
వాస్తవమా కాదా అని చెప్పేసి రైతుల ద్వారా మేము వచ్చేసి అడుగుదామని చెప్పేసి
అదే కానీ మీరు అడిగింది నిజమే, ఆయన చెయ్యంది నిజమే, మేము చెప్పేది నిజమే. 2 లక్షలు అయితే ఎవరికి కాదు, ఈ ఊళ్ళో కాలే, మండలాల పంటే కాదు.
వాళ్ళు చెప్తారు కదా, రైతులు సంతోషంగా ఉన్నారు, 2 లక్షలు రుణమాఫీ చేసినాం, అట్లా అందరికీ అయింది అని చెప్తారు కదా.
వాడు ఏదో చెప్తాడు చెప్తాను కానీ కాలే, 2 లక్షలు కాలే, అసలే కాలే.
అయ్యా పొన్నం ప్రభాకర్ గారు, చిగురుమామిడి గ్రామంలో రైతులకు 2 లక్షల రూపాయలు మాపైన అని చెప్పేసి స్థానిక కాంగ్రెస్ నాయకులు చెప్పడం జరుగుతుంది. దయచేసి చూడండి, మీ కాన్స్టిట్యున్సీలో, హుజూరాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి చిగురుమామిడి మండలంలో చిగురుమామిడి గ్రామంలో ఏ ఒక్క రైతు కూడా 2 లక్షల రూపాయలు వచ్చేసి రుణమాఫీ కాలేదని చెప్పేసి
కాదంటే బ్యాంకు ద్వారా తెలుసుకో.
రైతులు బోరుమంటున్నారు. ఆ రోజు మీరు ఎలక్షన్స్ కంటే ముందు, అధికారంలోకి రాకముందు మీరు డిసెంబర్ 9వ తారీఖు రోజు మన ప్రభుత్వం వస్తుంది, మీరు తీసుకొచ్చుకోండి, నేను 9వ తారీఖు వచ్చేసి రుణమాఫీ చేస్తా అని చెప్పి గద్దెనెక్కి ఈరోజు రైతులను మభ్య పెడుతూ మభ్య పెడుతూ లాస్ట్కి వచ్చేసి 2 లక్షల రుణమాఫీ అయిందని కూడా మీరే ప్రచారం చేస్తున్నారు. ఇది ఇంతకంటే దారుణం ఇంకోటి ఉండదు. మీరు ఇప్పటికైనా కూడా ఈ స్థానిక ఎలక్షన్స్ కంటే ముందు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తేనే రైతు కళ్ళల్లో ఆనందం కనబడుతుంది. లేని పక్షంలో ఈ స్థానిక ఎలక్షన్లో ఈ రైతులు మీ కాంగ్రెస్ నాయకులను మిమ్మల్ని బొందబెట్టే కార్యక్రమం ఈ రైతులు తీసుకుంటారని ఈ మీకు సవినయంగా వచ్చేసి విన్నవించుకోవడం జరుగుతుంది.